TDP హయాంలో ఫిరంగిపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తాడికొండ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. బుధవారం రాత్రి ఫిరంగిపురంలోని విజ్ఞానపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. TDP ప్రభుత్వంలో గ్రామంలో కోట్ల రూపాయలతో తాగునీటి ప్రాజెక్టు, కుల మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నిర్మాణం మా ఊర్లో చేసింది నేను. చదువుకున్నాం, ఉన్నతంగా వచ్చాం. వచ్చినప్పుడు పుట్టినూరు జన్మభూమిని మర్చిపోకూడదంట. ఆ సిద్ధాంతాన్ని నమ్మి మనం ఎక్కడున్నా నీదే ఊరు అని అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా మన ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్ళినప్పుడు ఏం లేదురా, వెళ్తానికి కూడా దిక్కులేని పరిస్థితి ఉందంట అని చెప్పుకోకూడదు. మన చదువుని, మన తెలివితేటల్ని, మన ఆలోచనని ఖచ్చితంగా మనం ఉపయోగించి డెవలప్ చేయాలి. అది మనం నేర్చుకున్న సంస్కృతి, సాంప్రదాయం. ఇంకా ఆఖరిగా చెప్తున్నాను, ఎలక్షన్ టైంలో 10 గంటల లోపే మీరు ఎలాగైతే ఇంత మంచి హృదయంతో నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకొచ్చారో అదే రీతిలో నేను ఈ విజ్ఞానపురాన్ని అభివృద్ధి చేయడానికి 100కి 100% కృషి చేస్తాను. మీ అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోనని చెప్పి. అంతేకాదు, హృదయరాజ్ మాస్టర్ చెప్పారు, మనవాడు చెప్పాడు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ స్థానికంగా నేను ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు నాకు పెద్ద ఓట్లు రాకపోయినా నేను పేద వర్గాలు నివసించే కాలనీలన్నీ కూడా అభివృద్ధి చెందాలని కోటాను కోట్ల రూపాయలు తీసుకొచ్చి మీ బంధువులు ఎక్కడన్నా ఏ